Rishi Vasu Guppedantha Manasu serial ఎవ్వరూ మర్చిపోరన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రతిరోజు సోషల్ మీడియాలో రిషి వసు గుప్పెడంత మనసు సీరియల్ సీన్స్ అనేవి వైరల్ అవుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు ఒక సీన్ ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఒకసారి గార్డెన్ పార్టీకి రిషి, వసు మొత్తం కాలేజ్ బ్యాచ్ అందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వసు ఎల్లో కలర్ శారీ కట్టుకోవడం కూడా జరుగుతుంది. ఒక రెడ్ రోజ్ రిషియే తన తలలో పెట్టడం, ఇవన్నీ కూడా సీన్స్ తర్వాత అక్కడ గార్డెన్ పార్టీకి వెళ్ళిన తర్వాత అమ్మాయిలందరూ ఒక బ్యాచ్, అబ్బాయిలందరూ ఒక బ్యాచ్ ఉండి ఒక రోప్ని అటువైపు కొంతమంది, ఇటువైపు కొంతమంది లాగుతూ ఉంటారు. అయితే వసు వాళ్ళ టీం చాలా బలంగా లాగేసరికి రిషి చాలా వరకు ముందుకు వచ్చేస్తారు. కానీ బార్డర్ దాటకుండా జాగ్రత్తగా మళ్ళీ వెనక్కి వెళ్ళి చాలా బలంగా మొత్తం వాళ్ళ టీం అంతా వసు టీం లాగేసరికి వసు సడన్గా తాడు వదిలేసి సడన్గా రిషి సార్ మీద పడిపోయిన సీన్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. ఆ రోజైతే ఆ సీన్ అయితే ఎక్సలెంట్ అనే చెప్పుకోవచ్చు. కాసేపు మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కంటిన్యూ అయిన తర్వాత ఎవరికి వాళ్ళు మళ్ళీ నార్మల్కి వస్తారు. ఈ సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. గార్డెన్ పార్టీ అంతా కూడా చాలా బాగా జరుగుతుంది. కాకపోతే గార్డెన్ పార్టీలోనే మిగిలిన టీచర్స్ వసునేదో అన్నారని తెలియడం, తను డల్గా ఉండడం, ఇవన్నీ సీన్స్తో అసలు సీరియల్ ఎపిసోడ్ మొత్తం చాలా చాలా బాగుంటుంది త్రూ అవుట్. దానికి సంబంధించిన సీన్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.